దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దప్పిగొని వానికి జలాన్ని, ఆకలి కొనివానికి ఆహారాన్ని సిద్ధపరిచే దేవుడు ఆయన. మనకి జీవజలాన్ని అనుగ్రహిస్తానని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మరి అటువంటి జీవజలాన్ని మనం పొందుకోవాలంటే మనం ఎటువంటి అర్హతను కలిగి ఉండాలి? మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి లోబడి ఆయన చిత్తానుసారంగా ఆయన కట్టడలను అనుసరించుటకు విధేయులమై ఉండాలి. ఆనాడు అబ్రహాముని మనం గమనించినట్లయితే, నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టి నేను చూపించబోవు కొత్త దేశానికి నువ్వు వెళ్ళమన్నప్పుడు తనకున్నటువంటి బంధువుల్ని అందరినీ ఆస్తిని విడిచిపెట్టి దేవుడు చెప్పిన ప్రకారం అబ్రహాం ప్రయాణమై వెళ్ళాడు. అబ్రహాంని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో మనం చూసాం. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు చేపలు పట్టుకునే జాలర్లు వాళ్ళు వారి పనిలో వారు నిమగ్నమై ఉండగా దేవుడు వారికి సెలవిచ్చిన విధానంగా, నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేసేదనని చెప్పినప్పుడు వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించారు. ఎన్ని దేశాలకు వారు సువార్తను ప్రకటించే భాగ్యాన్ని దేవుడు ప్రసాదించారు. ఎన్నో శక్తుల్ని వారికి అనుగ్రహించారు. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని దేవుని యొక్క మాటకి విధేయులై లోబడి చేయటం వల్ల ఇదంతా జరిగింది. ఆనాడు అబ్రహాము ఆరాధించిన దేవుణ్ణే ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్నాం. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు ఆరాధించిన దేవుణ్ణే ఇప్పుడు కూడా మనం ఆరాధిస్తున్నాం. ప్రియ సహోదరులారా, మనందరం కూడా దేవుని యొక్క మాటకి విధేయులం అవ్వాలి, ఆయనకు లోబడాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం, దేవుడు మనకిచ్చినటువంటి శాసనాల ప్రకారం నడుచుకునే వారమై ఉండాలి. మనలో తగ్గింపు మనస్తత్వం, మనలో ఉన్న కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని, సకల విధమైన దుష్టత్వాన్ని కలగజేసే ఆలోచనల్ని మన నుంచి తీసుకోవాలి. ప్రియ సహోదరులారా, దేవుని యొక్క రాకడ ఎప్పుడు ఏ విధంగా సంభవిస్తుందో తెలియదు. నీకున్న ధనము, నీకున్న బంగారం, నీకున్న పేరు ప్రఖ్యాతులు ఏవి కూడా దేవుడు పిలుచుకున్నప్పుడు అవి నీ వెంట రావు. కేవలం నీ వెంట వచ్చేది నీ యొక్క నీతి మాత్రమే. ఇహలోకంలో నువ్వు ఎంత నీతిగా నిజాయితీగా జీవిస్తున్నావు అన్నది దేవుడు గమనిస్తాడు.
నీ యొక్క బంగారం, నీ యొక్క పేరు, నీ యొక్క విలువ అదేది కూడా అక్కడికి రాదు. ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. ప్రియ సహోదరులారా, మీకున్నటువంటి హృదయ గర్వాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే నిత్యమైన సంతోషానికి మనం వారసులం అవుతాం. ఎన్నడూ కూడా విశ్వాస జీవితంలో దినదినం అభివృద్ధి చెందేవారుగా మనం ఉండాలి. అంతేగాని రోజు రోజు పాపంలో కూరుకుపోయేవారుగా ఉండకూడదు. ఈ అల్పకాల పాపభోగాలకి లోబడితే మన జీవితమే నాశనం అవుతుంది. ప్రియ సహోదరులారా, దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని మనకు అనుగ్రహించి ఒక గొప్ప మాదిరిని మనకి అలవాటు చేశారు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా సరే విడిచిపెట్టకూడనటువంటి మహా గొప్ప ధైర్యాన్ని మనకు అనుగ్రహించారు. భూమి మీద పవిత్రంగా ఏ విధంగా జీవించాలి అని నిరూపించారు. ఆయన యొక్క సహనాన్ని, ఆయన యొక్క ప్రేమని మనం అలవర్చుకుని దేవుని యొక్క మార్గంలో నడిచి మనం పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి. అదే మన యొక్క అంతిమ లక్ష్యం. మీరందరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించి, ఆయన యొక్క శాసనాలు గ్రహించి, ఆయన చిత్తానుసారంగా లోబడి ఆయనకి విధేయులుగా జీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి, మేము చేసిన తప్పులను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. కనీసం మేము ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థన చేయడానికి కూడా అర్హత లేనంటి వారు ప్రభా. ఈ యొక్క నూతన ఉదయాన్ని మాకు అనుగ్రహించడానికి మీకు వందనాలు. మమ్మల్ని మీ యొక్క సజీవ రెక్కల చోటున భద్రపరిచి ఈ రకంగా కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. తండ్రి, ఎంతోమంది ప్రయాణం చేస్తూ ఉన్నారు, క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. ఎవరికి ఎటువంటి ప్రమాదములు జరగకుండా సహాయం చేయండి ప్రభువా. మీరు మాకు అనుగ్రహించే ఆశీర్వాదాలని పొందుకునే అర్హతని మాకు అనుగ్రహించండి. మాలో ఉన్న పాపాన్ని, కోపాన్ని ప్రభువా, పరిశుద్ధతని పాడు చేసే సకల విధమైన దుష్టక్రియల్ని మా నుంచి దూరం చేయమని, మీ యొక్క పవిత్రతని మాకు అనుగ్రహించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని. బిడ్డలు ప్రభువా ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారు మాకైతే తెలియదు నాయన తండ్రి, కన్నీటితో మీకు మొరపెడుతున్నారు. మాకు ఈ సమస్య ఉందని ప్రభా కన్నీటి ప్రార్థనని ఆలకించే దేవుడు, దానికి సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు ప్రభా, గొప్ప జవాబుని వారి యొక్క బిడ్డలకి మీరే అనుగ్రహించండి. మీ శాంతితో, మీ సమాధానంతో మీ బిడ్డలను నింపండి. పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డలందరికీ ప్రసాదించండి ప్రభా. యందు విశ్వాసం ఉంచి వారు ఎన్నడూ కూడా సిగ్గునందరు ప్రభా. ప్రార్థనలకి ఇప్పుడు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభా ఎటువంటి సమస్య చేత బాధపడుతున్నారు, యందు విశ్వాసంతో అడుగుతున్నారు ప్రభా. కుటుంబాల్లో, వారి జీవితాల్లో గొప్ప నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించమని, ప్రార్థనలు మళ్ళీ తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.